గండాల నుంచి గట్టెక్కించే స్వామిగా పేరున్నటువంటి మంగళగిరి గిరిపై వేయించేసున్న గండాలయ స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని కార్తీక పౌర్ణమి నాడు భక్తులందరికీ దర్శింపచేయాలనేటువంటి ఆలోచనతో సనాతన ధర్మ రక్షణ సేన ఏర్పాటు చేసినటువంటి గండ భేరుండ జ్వాలా దీపోత్సవానికి వేళ అయిందని చెప్పాలి. ఈరోజు సాయంత్రం సరిగ్గా 6:30 గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. గత సంవత్సరం నుంచి మంగళగిరిలో ప్రతి కార్తీక పౌర్ణమి రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు సనాతన ధర్మ రక్ష సేన సమితి నిర్వాహకులు. ఈరోజు సాయంత్రం ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమానికి ఇప్పటికే ఈ కసరత్తు మొదలుపెట్టారు. దాదాపు 700 మీటర్ల చేనేత వస్త్రంతో పాటు 300 లీటర్ల ఆవు నెయ్యితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ఎంతో పవిత్రంగా దాదాపు 10 రోజుల నుంచి అనేక మంది యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారని నిర్వాహకులు తెలియజేశారు. ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోయేటువంటి ఈ జ్వాలా దీపోత్సవాన్ని కనులారా వీక్షించడానికి మంగళగిరి ప్రాంతమే కాదు, సుదూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి భక్తులు కూడా సర్వత్రా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలా చేయబోతున్నారు అనేది భక్తులు చాలా సర్వత్రగా మంగళగిరి ఎదురు చూస్తూ ఉన్నారు.
అవును.
ఏంటి భక్తులకి అసలు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ ప్రాసెస్ ఇప్పుడు కాదండి, ఒక 3 నెలలు క్రితమే మొదలవుతుందండి. ఈ క్లాత్ అంతా కూడా ఒక చేనేత కుటుంబాలు, ఒక 5 కుటుంబాలకి మేము ఈ క్లాత్ని వాళ్ళు కూడా నిత్యం శుద్ధిగా నేసే విధంగా ఒక 5 కుటుంబాలను ఎంచుకున్నామండి. వారు 6 నెలల నుంచి కూడా ఈ యొక్క చేనేత క్లాత్ నేసి తీసుకొచ్చారండి. మేము వాటన్నిటిని కూడా సేకరించి ఒక్కొక్క చీర వచ్చేసి 6 మీటర్ల 30 సెంటీమీటర్లు ఉంటుందండి. దరిదాపు 120 చీరల దాకా దీనికి పడుతుంది. ఆ 120 చీరలని కూడా మేము 2 మీటర్ల కాడికి కట్ చేసి ముక్కలుగా తయారు చేసుకొని మొత్తాన్ని ఒక్కొక్క ముక్కకి ఒక 20 ముక్కల కాడికి సెట్ చేసుకొని మొత్తం అలాంటి ముక్కలు తయారు చేసి నానబెడతామండి.
నానబెట్టేసి ఆ నానబెట్టాక నువ్వు ఆవు నెయ్యి మొత్తం పోసినాక దాదాపు ఒక 2 గంటల సమయం పడుతుంది అది పీల్చుకోవటానికి. ఆ నూనె ఆవు నెయ్యి మొత్తం కూడా పీల్చుకున్నాక వాటిని ఒక్కొక్క దాన్ని కూడా రోని తీసి పిండి తీసుకెళ్ళి ఆ ఒత్తిలో వరుసగా ఒక క్రమ పద్ధతిలో పేర్చుకుంటూ వెళ్తామండి. ఎందుకంటే ఇవి ఎలా పడితే అలా వేస్తే నిలబడదు, అంటుకోదన్నమాట, ఆగిపోతుంది.
ఓకే ఓకే. మీరు కాదు, ఆయన తిప్పుతారులే.
ఆగిపోతూ ఉంటుంది. దానికి ఏంటంటే ఒక క్రమ పద్ధతిలో వరుసగా ఒక ఒత్తి తర్వాత ఒత్తి అంటుకునే విధంగా మేము పేర్చుకుంటూ వెళ్తామండి. దీనికి చాలా నైపుణ్యత కావాలండి.
సార్, సాధారణంగా దీపారాధన సంబంధించి నువ్వుల నూనె వాడతారు, మామూలు నూనె. కానీ ఈ నెయ్యి అనేటువంటిది ఎందుకు వాడుతున్నారు? ఆవు సిస్టమ్ అని అంటారు.
ఆవు నెయ్యి ప్రత్యక్ష దైవం ఈ సృష్టిలో ఏదైనా ఉందంటే గోమాత అండి. ఆ గోమాత నుంచి మనిషికి అనేక వ్యాధుల నిర్మూలనకి ఉపయోగపడేటువంటి శక్తివంతమైన శ్రేష్టమైనటువంటిది ఆవు నెయ్యి అండి. ఈ యొక్క ఆవు నెయ్యి ద్వారా ఇక్కడ దీపాన్ని వెలిగిస్తే ఈ యొక్క గాలి అంతా కూడా మన mangalagiri ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ఆక్సిజన్ అనేది కొంత ఫ్రెష్ ఆక్సిజన్ తయారవుతుంది, వారందరికీ కూడా ఆరోగ్యం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఆవు నెయ్యిని మేము ఎంచుకున్నామండి. ఆ తర్వాత ఒక్కొక్క ఒత్తిని తీసి నిదానంగా పిండి జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ వరుసగా క్రమ పద్ధతిలో పేరుచుకుంటూ ఉంటామండి. దానికి ఇంకొక 2 గంటలు టైం పడుతుంది, చాలా సమయం పడుతుంది ఇదంతా ప్రాసెస్.
ఇప్పుడు మీరు అంటున్నారు అట్లా ఏమంటారు దీపోత్సవం పాత్ర అంటారు కదా, అది ఏంటండి? ఎన్ని కిలోలు, ఎంత హైట్, ఏంటి దాన్ని?
అది వచ్చేసి 3 అడుగుల వెడల్పుతోటి చేయించామండి. నిలువు వచ్చేసి 3.5 అడుగులు హైట్ ఉంటుంది లోతు. అది వచ్చేసి 230 కేజీలతో పోయిన సంవత్సరం గత సంవత్సరం మేము చేయించామండి. మొత్తం ప్యూర్ ఇత్తడి, చాలా మందం ఉంటుందండి. 1 ఇంచి మందంతో లేయర్ మందంతో దాన్ని తయారు చేయించడం జరిగింది. దాన్ని కూడా చాలా గొప్ప నిష్ణాతమైనటువంటి కళాకారుడు ఆయన ఆచార్య గారు విజయవాడలో, వారితో చేయించాము. చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు.
ఎంత హైట్లో మనం కొండ దిగువ నుంచి కానీ సుదూర ప్రాంతాల నుంచి చూసినప్పుడు ఈ దీపోత్సవం అనేటువంటిది కానీ బాగా వెలుగునిస్తుంది. లాస్ట్ ఇయర్ మనం చూసాం కదా, ఎంత హైట్లో దీపం వెలుగునిస్తుంది మామూలుగా ఎక్కడి నుంచి చూస్తే మీకు?
అవునండి. హైట్ అంటే దరిదాపు ఒక 6 అడుగులు దాకా మనకి ఎలుతురు కనిపిస్తుంది. పైన 3 అడుగులన్నర ఎత్తులో ఒత్తు ఉంటుందండి. ఆ మంట మళ్ళీ పైన ఇంకో 3 అడుగులన్నర హైట్ లెగుస్తుంది.
ఈ ఎన్ని గంటల నుంచి మొదలు పడుతుంది? ఎన్ని గంటలకు మీరు మొదలు పెడతారు ఈరోజు సాయంత్రం?
సాయంత్రం కింద శివాలయంలో జ్వాలాతోరణం వెలిగించేటువంటి సమయం ఉంటుందండి. మాకు 7:45 ఇచ్చారు, 6:45 ఇచ్చారు. ఆ సమయంలోనే ఇక్కడ కూడా వెలిగించడం జరుగుతుంది.
జై గండభేరుండ లక్ష్మీ నరసింహ స్వామికే, జై గండభేరుండ లక్ష్మీ నరసింహ స్వామికే, జై నరసింహ, జై నరసింహ, గోవిందా
జై నరసింహ, జై నరసింహ, గోవింద.